అందరికీ నమస్కారం. విద్యార్థులకు గుడ్ న్యూస్, దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు ఎన్ని రోజులు ఇచ్చారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడంలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పాఠశాలలు ప్రారంభమయ్యాయంటే చాలు ఇంకా విద్యార్థులు సెలవుల కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ సంవత్సరం పాఠశాలలు మొదలు కాగానే జోరు వర్షాలు కురవడంతో చాలా ఏరియాల్లో స్కూళ్లకైతే సెలవులు ప్రకటించారు. ఇక ఆగస్టు మూడో వారంలో వరుసగా ఐదు రోజులు సెలవులు రానున్న సంగతి తెలిసిందే. ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే, పదహారు వరలక్ష్మీదేవి వ్రతం, ఇక అలాగే శనివారం పదిహేడు శనివారం కూడా చాలా వరకు స్కూల్స్కి అయితే సెలవు ఉంటే ఇస్తూ ఉంటారు. ఇక పద్దెనిమిది ఆదివారం, పంతొమ్మిది సోమవారం రాఖీ పండుగ రానున్నాయి. దీంతో ఇంచుమించుగా వరుసగా ఐదు రోజులు సెలవులు రావడం పట్ల స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు. ఇక ఇది ఇలా ఉండగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచో ప్రకటించింది. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉంటున్నాయి, అలాగే ఎన్ని రోజులు ఉంటాయనే దానిపై కీలక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ నెలలో నాలుగో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉండనున్నాయి. ఇక క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు ఉండదని చెప్తున్నారు. అంటే ఏడాది దసరా సెలవులకు సంబంధించి పండుగ సందర్భంగా స్కూళ్లకు పది రోజుల పాటు సెలవులు ఇస్తోంది ప్రభుత్వం. ఇక క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు కూడా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు, అంటే ఏడు రోజులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరోవైపు సంక్రాంతి సెలవులు చూసుకుంటే వచ్చే సంవత్సరం జ జనవరి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఉండడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్గా మనకి అది కూడా తొమ్మిది నుంచి పది రోజుల వరకు దగ్గరగా సెలవులు అయితే సంక్రాంతి సెలవులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఏడాది ఏపీలో పాఠశాల రెండు వందల ముప్పై రెండు రోజులు పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఎనభై మూడు సెలవులు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో కూడా దసరా సెలవులు ఎప్పుడో ప్రకటించారు. అకాడమిక్ క్యాలెండర్లో దీనిపై ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణలో దసరా సెలవులు అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు అయితే ఇవ్వడం జరిగింది. అంటే పన్నెండు రోజులు అయితే సెలవులు రానున్నాయి. ఆంధ్రప్రదేశ్లో దసరాకు పది రోజులు సెలవులు ఇచ్చారు, తెలంగాణలో పన్నెండు రోజులు అయితే ఇచ్చారు. ఇక తెలంగాణలో పోలిస్తే ఏపీలో దసరా సెలవులు అయితే కనుక తక్కువగా ఉండనున్నాయి. ఇక అలాగే తెలంగాణలో సంక్రాంతి సెలవులు వచ్చి జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు అయితే ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్గా చూస్తే ఐదు రోజులు అయితే ఇవ్వడం జరిగింది. ఏపీలో అయితే కనుక అది ఇంచుమించు తొమ్మిది నుంచి పది రోజుల వరకు ఇవ్వడం జరిగింది. సో ఇది సెలవులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.